Welcome to BNR Properties. Present మనకు 133 గజాలలో కన్స్ట్రక్షన్ చేసిన ఈస్ట్ ఫేసింగ్ ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. సో చాలా మంచి కాలనీలో ఉంటుంది. నియర్ బై లొకేషన్ కూడా చాలా పీస్ఫుల్ లొకేషన్లో ఉంటుంది. సో మనకు ఆపోజిట్ 25 ఫీట్ రోడ్ ఉంటుంది. చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ కట్టారండి. G+1 విత్ పెంట్ హౌస్ construction చేశారు. గ్రౌండ్ ఫ్లోర్లో స్పేసెస్గా కార్ పార్కింగ్ ఇచ్చారు. అలాగే ఒక సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారండి. సో కార్ పార్కింగ్ కూడా చాలా స్పేసెస్గా ఇచ్చారు. అలాగే ఫాల్ సీలింగ్ కూడా చేశారండి చాలా నీట్గా. సో మనకు మెయిన్ రోడ్ కూడా జస్ట్ 700 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. సో మనకు లోపల ఒక హాలు, ఒక కిచెన్, ఒక బెడ్రూమ్, అలాగే ఒక చిన్న పూజా రూమ్ కూడా ఇచ్చారు. సో మనకు గ్రానైట్ కానీ, కలర్స్ కానీ, ఫాల్ సీలింగ్ కానీ చాలా క్వాలిటీ యూజ్ చేశారండి. సో ఇది వచ్చేసి పూజా రూమ్ అండి ఇది. సో గ్రౌండ్ ఫ్లోర్లో ఒక చిన్న ఫ్యామిలీకి సింగిల్ బెడ్రూమ్ చాలా బాగుంటుంది. సో రెంటల్ ఇన్కమ్ కూడా బాగా వస్తుందండి ఈ కాలనీలో. ఎందుకంటే మనకు అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయి. దగ్గరలో స్కూల్స్ ఉన్నాయి, అలాగే కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, అలాగే బస్ స్టాప్ కూడా దగ్గరలో ఉంటుంది. అలాగే జస్ట్ 15 మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ రీచ్ కావచ్చు. అలాగే 17 మినిట్స్లో ఔటర్ రింగ్ రోడ్ రీచ్ కావచ్చు. అలాగే నియర్ బై హాస్పిటల్స్ కూడా దగ్గరలో ఉన్నాయండి. సో నారాయణ, శ్రీ చైతన్య, అలాగే గ్లోబల్ ఇంటర్నేషనల్ స్కూల్, సేగ్ ఇంటర్నేషనల్ స్కూల్, అన్ని స్కూల్స్ కూడా చాలా దగ్గరలో ఉంటాయి ఈ ఇల్లుకు. గ్రౌండ్ ఫ్లోర్లో సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారు, స్పేసెస్గా కార్ పార్కింగ్ ఇచ్చారు. అలాగే ఫస్ట్ ఫ్లోర్లో స్పేసెస్గా 2 BHK ఇచ్చారు. మనకు entrance main door teak door ఇచ్చారండి. టోటల్గా 133 స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఇది న్యూ కన్స్ట్రక్షన్ అండి.
Hyderabad Uppal near by మేడిపల్లిలో ఉంటుంది. అలాగే లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్లో ఉందండి. లోన్ కూడా తీసుకోవచ్చు ఇల్లుకు. 133 sqyds 1,30,00,000 చెప్తున్నారు. ఇల్లు నచ్చినట్లయితే రేటు ఇంకా తగ్గిస్తారు. సో అలాగే మన దగ్గర ఓపెన్ ప్లాట్స్ 100 గజాల నుండి 500 గజాల దాకా హైవేకు దగ్గరలో చాలా తక్కువ బడ్జెట్లో అవైలబుల్లో ఉన్నాయండి. అలాగే independent houses, apartment flats, so అలాగే ఇండిపెండెంట్ విల్లాస్ అన్ని విధాలుగా మన దగ్గర ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ ఇండిపెండెంట్ హౌస్ కానీ అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో ఆల్ ఓవర్ తెలంగాణలో ఎక్కడ ఏ ప్రాపర్టీ అయినా సేల్ చేస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అలాగే ఇలాంటి ప్రాపర్టీస్ గురించి మరెన్నో అప్డేట్స్ మీ ముందుకు తెస్తానండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.